కూటమి ప్రభుత్వం వచ్చి పది నెలలు అయింది కదండి, అభివృద్ధి ఎలా ఉందంటారు? మాటలు వంద చెప్పారు.
అభివృ అభివృద్ధి ఎలా ఉంది అనే విషయాన్ని మీరు మీరు నన్ను అడగడం కాదండి. ఒకసారి మీరు నడి రోడ్డు మీద నడిచి చూస్తే, అంటే ఏ బండి డ్రైవ్ చేసినా బస్సులో వెళ్ళినా మీరే చెప్పాలి.
ఉమ్.
అది మీరంటే మీరనగా మీడియా కాదండి, ఏ మనిషిని అడిగినా ఒకసారి రోడ్డు మీద వెళ్ళి చూడమనండి.
ఉమ్.
ఒకప్పుడు గుప్పుడు మట్టి వేసేవారు కదండి ఎవరు రోడ్డు మీద.
ఉమ్.
రోడ్డులో మనం ప్రయాణించాలంటే ఎంత నరకం పడేవాళ్ళం. ఉదాహరణకి కాకినాడ మండపేట రోడ్డు, కాకినాడ ద్వారపూడి రోడ్డు, ఏ రోడ్లు చూసినా ఎంత భయంకరంగా నరకంగా ఉండేయో మీకు తెలుసండి ఫస్ట్.
ఉమ్.
రెండోది ఏంటంటే అండి, కూటమి ప్రభుత్వంలో ఉన్న గొప్పతనం ఏంటంటే చెప్పిన ప్రతి హామీని నిలబెట్టుకుంటూ వస్తున్నారండి.
ఉమ్.
పెన్షన్ పెంచుతానన్నారు, టక్మని పెంచారు. డిఎస్సి విడుదల చేస్తా అన్నారు, వెంటనే విడుదల చేశారు. ఏదన్నా సరే ప్రతిదీ కూడా మీకు మీ మీరు వాళ్ళు చెప్పిన ప్రతిదీ చేస్తున్నారు. కొన్ని ఒకటి రెండు చేయడానికి టైం పడుతుంది. ఎవరికన్నా మనం ఛాన్స్ ఇచ్చినప్పుడు అవకాశం ఎన్నాళ్ళు అయిందండి, సంవత్సరం కూడా అవ్వలేదు కదండి.
ఉమ్. అదే. అంటే జగన్మోహన్ రెడ్డి గారు అమ్మ ఒడి ఇస్తానన్నారు, ఎగ్గొట్టేశారు. పథకాలు ఇస్తానన్నారు, ఎగ్గొట్టేశారు. ఆ కూటమి ప్రభుత్వం ఫెయిల్ అయిపోయింది, నేను మళ్ళీ సీఎం అవుతాను, వీళ్ళు ఇంకా పనికిరారు అని చెప్పి మాట్లాడుతున్నారు. మీ అభిప్రాయం ఏంటంటే దాని మీద?
అయ్యో, అలాంటి కళలు చాలా కనొచ్చులండి, కానీ పగటి కళలు కనవలసిన పనే లేదు కానీ చంద్రబాబు నాయుడు గారు, ఎందుకంటే ఒక్కసారి జగన్ గారికి అవకాశం ఇచ్చి జనం ఎంత తప్పు చేశారో అందరికీ తెలుసండి.
ఉమ్. ఉమ్.
మళ్ళీ అలాంటి తప్పు చేయరండి.
మరి ఆ తప్పు గతంలో ప్రజలు ఇచ్చి చేశారు, ఈ రోజు సరిదిద్దుకున్నారని చెప్పి ప్రజలు అనుకుంటున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు టూ పాయింట్ ఓ, నేను చంద్రబాబు నాయుడిని పవన్ కళ్యాణ్ ఒక తొక్కు తొక్కుతాను, నా సంగతి సత్తా ఏంటో చూపెడతాను అంటున్నారు కదా, ఎలా అనిపిస్తానండి ఇంత ఓటమి వచ్చిన తర్వాత కూడా ఈ మాట్లాడడం అనేది?
అవును. అండి నూట యాభై ఒకటి ఉండి పదకొండు అయిపోయాయి. మరి ఆ టైంలో కొంచెం మనిషికి కొంచెం మెంటల్ డిప్రెషన్ ఉంటుందండి, దాంట్లో ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటారండి, మాట్లాడాలి కూడా అండి.
ఉమ్.
అంటే ఇప్పుడు మనం ఉన్నాము అని తెలియాలంటే ఏదో ఒకటి మాట్లాడుతూ ఉండాలి.
ఉమ్.
ఎందుకంటే అండి, మీరు మామూలుగా సామాన్యుడి కింద నేను పెద్ద నాలెడ్జ్తో మాట్లాడనండి. గెలి గెలిచి సంవత్సరం అయిందండి, ఇంకా నాలుగు సంవత్సరాలు ఉందండి.
ఉమ్.
నువ్వు నలభై టూ పాయింట్ ఓలు వచ్చినా ఉపయోగం ఏముందండి?
ఉమ్.
నలభై టూ పాయింట్ ఓలు ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది. చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో గవర్నమెంట్లో ఏం చేస్తారన్నది ఇంకా నాలుగు సంవత్సరాలు చూడాలి మనం.
ఉమ్.
చూసిన తర్వాత టూ పాయింట్ ఓలు కాదు ట్వంటీ పాయింట్ ఓలు తెచ్చుకోమనంటే భయం ఏంటి?
ఇప్పుడు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ మాటలు పక్కన పెట్టేద్దాం, జగన్ గారికి ధీటుగా nara lokesh గారు రాణించగలుగుతారంటారా?
Hundred percent hundred percent hundred percent.
future లో టీడీపీ lead చేయగలుగుతారా?
ఎవరన్నా సరే మాట్లాడేది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి తర్వాత లోకేష్ గారు అనే ఆయనలో ఒక పరిణితి వచ్చింది సార్.
ఉమ్. ఉమ్.
మీరు చూసారో లేదో, నేను లాస్ట్ మొన్న ఎలక్షన్లో ఆయన ఒక సభని నేను కంటిన్యూ ఫాలో అయ్యాను, అంటే చూశాను వీడియోలు అది కూడా.
ఉమ్.
సార్ మీరు ఆయన్ని చాలామంది చాలా రకాలుగా విమర్శించారు సార్.
ఉమ్.
అలాంటి నేను అక్కడికి వెళ్ళి నుంచుని చూస్తే ఆ జనాన్ని చూసిన తర్వాత నాకు ఆశ్చర్యం వేసింది. సినిమా హీరో కన్నా ఎక్కువ మంది వచ్చారు.
ఉమ్.
ఆయన ఏముందని ఆయనలో అని మళ్ళీ ఫాలో అయ్యాను ప్రతిదీని.
ఉమ్.
అతను మాట తీరు కానీ, అతను చేసే తీరు కానీ, ఈరోజు లోకేష్ గారు ఆయన నియోజకవర్గం డెవలప్ చేయడం కానీ, విద్యాశాఖ మంత్రి కింద మొన్న పిల్లలందరికీ కూడా ల్యాప్టాప్లు ఇవ్వడం కానీ, ఏది చూడండి ఆయనలో మంచి పరిణితి వచ్చింది, ఒక తండ్రికి తగ్గ తనయుడి కన్నా.
ఉమ్. అంటే అంటే గతంలో ఏమన్నారంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా ఓ రకంగా చెప్పాలంటే nara lokesh గారిని పప్పు అని చెప్పి చాలా మంది కూడా వ్యతిరేకించారు, విమర్శించారు.
అవును అవును
ఇప్పుడు ఎవరైతే విమర్శించారో వాళ్ళందరూ కూడా నోటి మీద వేలేసుకునే పరిస్థితి వచ్చిందంటారా?
హండ్రెడ్ పర్సెంట్ తుప్పు వదిలించేస్తున్నారు కదండి అందరికీ, అందరికీ తుప్పు వదిలించేస్తున్నారు.
ఉమ్.
ఎందుకంటే ఆయన మీకు ఎక్కడా కూడా సీఎం గారు కొడుకు కానీ చంద్రబాబు నాయుడు కొడుకు గారు కానీ ముద్ర లేదండి ఆయనలో.
ఉమ్.
ఆయన ఒక స్వయంకృతంగా వచ్చిన లీడర్లా కనిపిస్తున్నారు నాకు, నా వరకు.
ఉమ్.
నాకు ప్రతి క్షణం కూడా ఆయన కష్టపడి తీరి ఇప్పుడు ఈ రోజు ఆయన గెలిచిపోయారు.
ఓకే.
ఆయన ఏం తిరగక్కర్లేదు. మొన్న స్టూడెంట్స్తో కానీ బాబా ఎక్సలెంట్ అండి. ఇంకా ఆయన కోసం చెప్పక్కర్లేదు.
ఉమ్.
ఇంకా ముందు ముందు ఇంకా బాగా చేస్తారని మాకు నమ్మకం ఉందండి.
రాబోయే రోజుల్లో కూటమి ప్రభుత్వం ఇంకా బాగా చేసే అభివృద్ధి అవకాశాలు ఉన్నాయంటారా?
హండ్రెడ్ పర్సెంట్ చేస్తారు సార్, హండ్రెడ్ పర్సెంట్.
ఉమ్.
చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉన్న గొప్పతనం ఇది. ఆ చెప్పిన మాట నిలబడతారు.
ఫైనల్ గా చంద్రబాబు నాయుడు గారి గురించే కానీ కూటమి ప్రభుత్వం గురించి మీరు ఏం చెప్తారు సార్?
ఏమున్నది, నిజమైన నాయకుడు, దమ్మున్న నాయకుడు, అవకాశం ఇచ్చినప్పుడు వినియోగించుకోవడం చేతనైన నాయకుడు.
ఉమ్.
మన ఎందుకంటే చంద్రబాబు నాయుడు అనే ఒక ఆయన ఒక వ్యక్తి కాదండి, ఒక శక్తి ఆయన.
ఉమ్.
ఆయన ప్ర మన ఆంధ్రప్రదేశ్ కోసం, తెలుగు ప్ర తెలుగు జనం కోసం పుట్టిన దైవం ఆయన.
అది.